భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు బాపనకుంట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పురపాలక సంఘం వారి ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రజాపాలన గ్రామ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసి గ్రామ సభను ప్రారంభించిన పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ప్రజాపాలన గ్రామ సభలను ఏర్పాటు చేసి ప్రతి పేద బడుగు బలహీన కుటుంబాలకు ఈ నెల జనవరి ఇరవై ఆరు రిపబ్లికన్ డే నాడు ప్రతి పేద కుటుంబానికి అందే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. ఈ యొక్క కార్యక్రమానికి మున్సిపల్ కమిషనర్ యాదగిరి గౌడ్, ప్రభుత్వ అధికారులు, మణుగూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పిరినకి నవీన్, కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, మహిళా నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల్లో మీరందరూ కూడా ఆశీర్వదించి దీవించి మీ ఎమ్మెల్యేగా నన్ను గెలిపించారు. భారీ మెజార్టీతో ముప్పై ఐదు వేల ఓట్ల మెజార్టీతో గెలిపించారు. తెలంగాణ రాష్ట్రంలో మన ప్రజాప్రభుత్వం, మీరు ఎన్నుకున్న ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావడానికి, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి కావడానికి తెలంగాణ ప్రజలందరూ కూడా ఆశీర్వదించారు, దీవించారు. ఇవాళ ఈ గ్రామ సభ ప్రధాన ఉద్దేశం, ఈ నెల ఇరవై ఆరవ తారీఖున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీలను నెరవేర్చే దాంట్లో భాగంగా నాలుగు పథకాలని ఈ నెల ఇరవై ఆరవ తారీఖు ఇరవై ఆరవ తారీఖు జనవరి ఇరవై ఆరు అంటే గణతంత్ర దినోత్సవం. మన దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత మన భారత రాజ్యాంగం భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు జనవరి ఇరవై ఆరు. ఆ ఆ శుభదినాన ఈ నెల ఇరవై ఆరవ తారీఖున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా పథకం, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, ఈ నాలుగు పథకాలు కూడా అత్యంత పేదరికంలో ఉండే వాళ్లకు రైతు భరోసా రైతులకు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా రైతు కూలీలకు, రేషన్ కార్డులు అన్ని వర్గాల ప్రజలకు, కొత్త రేషన్ కార్డులు, మార్పులు చేర్పులు పాత రేషన్ కార్డులు ఏదైనా చేయాలన్నా, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు, ఈ నాలుగు పథకాలు మీకు అందించడానికి, అర్హత కలిగిన వారిని గుర్తించడానికి మన ప్రభుత్వం, ఇక్కడ కూర్చున్నటువంటి అధికారులంతా కూడా మన ప్రభుత్వం రాగానే ప్రజాపాలన సభలు పెట్టింది. అందులో మీరు దరఖాస్తులు పెట్టుకున్నారు. దాని ఆధారంగా మీకు రిసిప్ట్ కూడా ఇచ్చారు. అదే కాకుండా మధ్యలో కులగణన సర్వే కూడా జరిగింది. కులగణన సర్వే కూడా మీ కుటుంబాల వారి వివరాలను ఇచ్చినారు. ప్రజాపాలన వివరాలు, కులగణన వివరాలు, అదే పేరు లేకపోతే దరఖాస్తు పెట్టుకోండి, లేకపోతే మీ ఎమ్మెల్యే నాకు చెప్పండి, అర్హత ఉండి ఉంటే వెంటనే ఎంక్వైరీ చేయమని చెప్తాను అధికారులకు. సర్వే చేసి మీకు అర్హత ఉంటే మీకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుద్ది. ఇదంతా దశల వారీగా జరిగే కార్యక్రమం. ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో ఈ నెల ఇరవై ఆరున ప్రారంభం చేస్తా ఉంది. ఇందిరమ్మ ఇందిరమ్మ మంజూరు పట్టాలు ఈ నెల ఇరవై ఆరవ తారీఖున మనం ఇవ్వబోతున్నాం. ఇది దశల వారీగా జరుగుద్ది, కంటిన్యూషన్ జరుగుద్ది. ఇప్పటికే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడు నుంచి మన గవర్నమెంట్ వచ్చింది. డిసెంబర్ ఇరవై నాలుగు ఏడు వరకు మూడు వేల ఐదు వందల ఇల్లు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పినపాక నియోజకవర్గానికి నా కోటాగా ఇచ్చారు. ఆ మూడు వేల ఐదు వందల ఇల్లు కాకుండా రేపు బడ్జెట్ సమావేశాలు మళ్ళీ మార్చిలో ఉంటాయి. ఇది జనవరి, రెండు నెలల్లో ఆ బడ్జెట్ సమావేశాలు కాగానే మళ్ళీ మళ్ళీ మూడు వేల ఐదు వందల ఇల్లు వస్తాయి, మళ్ళీ మూడు వేల ఐదు వందల ఇల్లు వస్తాయి. అట్లా దశల వారీగా వచ్చిన వాళ్ళే ఈ లిస్టును బట్టి అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుద్ది. అందులో ఎవరికి కూడా అపోహలు ఉండాల్సిన అవసరం లేదు. నాకు ఇల్లు రాదు అనే ఆలోచన కూడా ఉండొద్దు. అర్హత అర్హత లిస్టులో మీ పేరుంటే వందకు వంద శాతం ఈ దశల వారీగా ఇడతల వారీగా ఇచ్చే ఇందిరమ్మ ఇళ్లలో మీకు ఇందిరమ్మ ఇల్లు ఈ ప్రభుత్వం కట్టేయడానికి సిద్ధంగా ఉంది. సొంతింటి కల, ఇల్లు లేదని ఎవరైతే బాధపడుతున్నారో మీ సొంతింటి కల మరి సాకారం చేయడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇందిరమ్మ ఇళ్ల విషయంలో ఇరవై ఆరో తారీఖున మన ఆడబిడ్డలు, మన అక్కలు చెల్లెళ్ళు, మన తెలంగాణ ఆడబిడ్డల పేరు మీద, అర్హత కలిగిన వాళ్ళ పేరు మీద ఇందిరమ్మ ఇల్లు మంజూరు పట్టా ఇవ్వడానికి రేపు ప్రారంభం చేస్తున్నాం. ఇరవై ఆరో తారీఖున ఆడవాళ్ళ పేరు మీదనే ఇందిరమ్మ ఇల్లు పట్టా వస్తుంది. ఆడవాళ్ళ అకౌంట్లోనే డబ్బులు పడతాయి. మీరే మేస్త్రిని మాట్లాడుకుని ఇల్లు కట్టించుకోవాలి. అధికారులు దగ్గర ఉండి రెండు విడతలు మూడు విడతలు ఆ బిల్లులు పూర్తి చేస్తారు. ఎస్సీ ఎస్టీలకు ఎన్నికల ముందు ఐదు లక్షలు చెప్పినాం ఇందిరమ్మ ఇల్లు. ముఖ్యమంత్రి గారిని అడిగిందే తడువుగా ఇంకా ఒక లక్ష రూపాయలు పెంచారు ఎస్సీ ఎస్టీల ఇళ్లకు. ఎస్సీ ఎస్టీలు ఆరు లక్షలు మీ అకౌంట్లో పడతాయి. ఇల్లు మంచిగా కట్టుకోండి, అందంగా కట్టుకోండి, దగ్గరుండి మంచిగా కట్టించుకోండి. మీ ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో గదులు సరిపోవు, చిన్న కొలతలు ఉన్నాయని నాకు చెప్పండి. మీరు కావాల్సిన ఎడల్పు రూమ్ ఇంకా అదనంగా ఎడల్పుగా ఉండాలి, ఫ్రీగా ఉండాలని నాకు చెప్తే జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి పర్మిషన్ ఇప్పించి మీకు అనుకున్న విధంగా ఇళ్ళ రూమ్ కూడా కట్టిస్తాను. అది నాది బాధ్యత. అందరికీ అర్హత కలిగిన వాళ్ళందరూ అక్క చెల్లెళ్ళు వెనక ముందైనా అందరికీ కట్టిస్తా, నాది బాధ్యత. మీకు మాట ఇస్తా ఉన్నా నేను. అది ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి. అదేవిధంగా రేషన్ కార్డులకు సంబంధించి ఆ లిస్టు కూడా ఉంది. రేషన్ కార్డు కూడా ఇరవై ఆరో తారీఖు స్టార్ట్ అవుతున్న ఇస్తున్న కొత్త రేషన్ కార్డులు. రేషన్ కార్డు లేని వాళ్లకు, రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు కూడా ఆ రేషన్ కార్డులో ఏమైనా తేడాలుంటే మార్పులు చేర్పులు, పేర్లు పాత కార్డులు ఎక్కకపోతే ఎక్కించుకునే కార్యక్రమం కూడా.